అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దేశములో నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 28:8. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. దేవుడు ఎట్లా ఆశీర్వదిస్తారో అన్న విషయాలను స్పష్టంగా ఈ అధ్యాయంలో 1 నుంచి 14 వచనాలు చూస్తే మరి వివరించడం చాలా వివరంగా మనం చూడగలుగుతాం. ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుట చూచి నీకు భయపడుదురు. నీ దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగచేయును. నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయి కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమున తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. నిన్ను తలగా నియమించును, నీవు పైవాడవుగా ఉందువు. నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలంలో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు, నీ గంప, నీ పిండి పిసుకు తొట్టి దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు. మరి ముఖ్యంగా నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుట నుండి పారిపోదురు. నీవు చేయి ప్రయత్నములన్నిటిలో నీకు మేలు కలుగచేయును. మరికొన్ని ఆశీర్వాదాలను కూడా దేవుడు మనకి ఇచ్చేవాడై ఉన్నాడన్న సంగతిని మీకు తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. ఆదికాండం 45:16 అద్భుతమైన మాటను మనం చూడగలం. అదేమంటే, దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చేదను, ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించెదరు. Praise lord. కీర్తన 85:9, దేశంలో మహిమ నివసించినట్లు చేయును. యెషయా 9:2, దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. మరో అద్భుతమైన విషయం ఏమంటే హెబ్రీ 11:16, మరి శ్రేష్టమైన దేశమును, మరి అంటే పరలోక సంబంధమైన దేశమును మనకిచ్చి మన కొరకు ఒక పట్టణమును సిద్ధపరుస్తూ ఉన్నాడు పరలోకంలో. Praise lord. ఇటు రీతిగా వారి వారి దేశాల్లో దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే 1 నుంచి 2 వచనాలు చూస్తే, దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. అంతేకాదు, భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు నేను మేము నివసించు నా మా దేశములో నేను మేము ఆశీర్వదించబడినట్లు, నీ మాట విని నీ ఆజ్ఞలు గైకొనున్నట్లు నాకు మాకు ఎల్లవేళలా నీ మెండైన కృపను అధికముగా అనుగ్రహించమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థించి బ్రతిమలాడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.